హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel GK. Indian benchmark Nifty 50 all time హైని create చేస్తుందండి. ఈవెన్ 40,000 మైల్ స్టోన్ ని కూడా టచ్ అవ్వచ్చు నెక్స్ట్ ఫ్యూ ఇయర్స్ లో అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మేబీ 40,000 జర్నీ అనేది సర్ప్రైజింగ్ గా ఉండొచ్చు. బట్ ఇండియన్ ఎకానమీ అనేది పెరుగుతుంది, ఫారెన్ ఇన్వెస్ట్మెంట్స్ కూడా పెరుగుతున్నాయి. సో ఇలాంటి టైంలో మనం ఫోకస్ చేయాల్సిన సెక్టర్ ఏంటో తెలుసా? ఎలక్ట్రిక్ వెహికల్ సెక్టర్ అండి. ఎందుకంటే ఇండియాలో EV మార్కెట్ అనేది ఇప్పటికీ ఇనిషియల్ స్టేజ్ లోనే ఉంది, బట్ ఫాస్ట్ గా గ్రో అవుతుంది. ఇండియాలో ఈవీస్ కోసం డిమాండ్ అనేది బాగా పెరిగిందనమాట. ఈవెన్ 2020 తర్వాత సేల్స్ అనేవి డబుల్ అయ్యాయి. అండ్ గవర్నమెంట్ ఎస్టిమేషన్స్ ప్రకారం 2030కి 10 మిలియన్ యూనిట్స్ కి పెరగచ్చు అనమాట. 7 ఇయర్స్ CAGR కనుక చూస్తే 40% అనమాట. ఈవీస్ కి డిమాండ్ పెరగడానికి మెయిన్ రీజన్స్ ఏంటంటే ఫ్యూయల్ ప్రైజెస్ పెరగడం, గవర్నమెంట్ ఇన్సెంటివ్స్, అలాగే ఈవీస్ వల్ల ఎన్విరాన్మెంటల్ అడ్వాంటేజెస్ అని చెప్పొచ్చు. సో ఈ వీడియోలో మనం టాప్ EV stocks గురించి తెలుసుకుందాం. అందులో ఫస్ట్ కంపెనీ M&M అండి. ప్రపంచంలోనే లార్జెస్ట్ ట్రాక్టర్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే కంపెనీ అనమాట. కంట్రీలో utility and low commercial vehicle segments లో స్ట్రాంగ్ ప్రెజెన్స్ ఉంది. ఇండియన్ ట్రాక్టర్ సెగ్మెంట్ లో 41% మార్కెట్ షేర్ తో డామినెంట్ పొజిషన్ లో కూడా ఉందన్నమాట. పాస్ట్ ఫ్యూ ఇయర్స్ గా కంపెనీ EV బిజినెస్ అనేది బాగా పెరుగుతుందండి. M&M EV business two entities గా డివైడ్ అయ్యిందనమాట. ఒకటి Mahindra electric automobile, compact electric vehicles design and manufacturing చేస్తుంది. లాస్ట్ మైల్ మొబిలిటీ, ఇది electric, petrol, CNG and diesel last mile mobility vehicles including 3 and 4 wheelers responsibility చూసుకుంటుందన్నమాట. మహీంద్రా electric automobile July 2023లోనే తన ప్యాసింజర్ ఎలక్ట్రిక్ వెహికల్ బిజినెస్ లో 2.97% స్టేక్ కోసం సింగపూర్ కి చెందిన ప్రైవేట్ Equity ఫర్మ్ అయిన టెమాసెక్ తో బైండింగ్ అగ్రిమెంట్ మీద కూడా సైన్ చేసిందండి. ఇన్వెస్ట్మెంట్ వాల్యూ వచ్చేసరికి 12 బిలియన్ రూపీస్ అన్నమాట. ఇదే కాకుండా బ్రిటిష్ ఇంటర్నేషనల్ ఇన్వెస్ట్మెంట్ కూడా మహీంద్రా ఎలక్ట్రిక్ ఆటోమొబైల్ లో ఇన్వెస్టర్. లాస్ట్ మొబిలిటీ వాల్యూ 60 billions అనమాట. సో టూ ఎంటిటీస్ కూడా బాగా పనిచేస్తున్నాయి. లాస్ట్ మైల్ మొబిలిటీ దాదాపు 65% మార్కెట్ షేర్ ఉందన్నమాట. అలాగే ప్యాసింజర్ వెహికల్ ఆర్మ్ అనేది 5 న్యూ ప్రొడక్ట్స్ తో రోబస్ట్ పైప్ లైన్ కూడా ఉందండి. M&M and its subsidiaries next 7 to 8 years లో 100 బిలియన్స్ కి పైగా ఇన్వెస్ట్ చేయాలని ప్లాన్ చేస్తున్నాయి అనమాట. M&M automobiles తో పాటు చాలా సెక్టర్ లో బిజినెస్ చేస్తుందండి. IT, finance, hospitality, real estate ఇలా 11 డిఫరెంట్ సెక్టర్స్ లో బిజినెస్ చేస్తుంది. అండ్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 2,01,732 crores అండి. ఇది ఒక large cap company. ROC 12.7%, return on equity 18.1% ఉంది. ఫేస్ వాల్యూ వచ్చేసరికి 5 రూపీస్ అనమాట. అండ్ EPS వచ్చేసరికి 89 రూపీస్ 80 పైసా. ఇండస్ట్రీ PE కనుక మీరు చూస్తే 27.6 ఉందండి. స్టాక్ PE 18.7 మాత్రమే ఉంది. సో PE ratio wise M&M అనేది under valued company. And promoter share holding అనేది 19.3%, public share holding 9.71%, FI share holding 40.9% and DII share holding 26.3% ఉంది. లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో కంపెనీ 1,21,269 crores sales post చేసిందండి. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ 17% ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి 11,374 crores post చేసింది. అండ్ ఈ కంపెనీ డివిడెండ్ కూడా పే చేస్తుంది. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ 1624 రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ ఎటువంటి రిటర్న్స్ ఇవ్వలేదు.
6 మంత్స్ పీరియడ్ లో 6% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో 22% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. And next company L&T Technology Services Limited అండి. Exclusive outsourced engineering and R&D services provide చేసే ఒక mid sized Indian IT firm అన్నమాట. ఇది నిఫ్టీ 50 మిడ్ క్యాప్ గ్రూప్ లో మెంబర్ అండి. కంపెనీ డీప్ డొమైన్ ఎక్స్పర్టైజ్ అవసరమయ్యే కాంప్లెక్స్ డిజైన్ ఇంజనీరింగ్ ప్రొడక్ట్స్ ని అండర్టేక్ చేస్తుందన్నమాట. కపుల్ ఆఫ్ ఇయర్స్ నుండి కంపెనీ EV సెగ్మెంట్ లో తన ప్రెజెన్స్ ని బిల్డ్ చేసుకుంటుందండి. End to end e mobility solutions ని ప్రొవైడ్ చేస్తుంది. Electric power trains, high voltage battery management systems and power electronics కోసం అప్లికేషన్స్ ని ఆఫర్ చేస్తుంది అనమాట. 2023 స్టార్టింగ్ లోనే company electric vehicle product portfolio కోసం ఇంజనీరింగ్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయడం కోసం US based tier 1 automotive company నుండి $45 million deal కూడా రిసీవ్ చేసుకుంది. ఇదే కాకుండా total contract value $10 million కంటే ఎక్కువ విలువైన అదర్ త్రీ డీల్స్ ని కూడా సాధించింది. ఎల్టీటీఎస్ యొక్క లార్జెస్ట్ సెగ్మెంట్ ట్రాన్స్పోర్టేషన్ అండి. 38% రెవెన్యూ వస్తుంది. ఇండస్ట్రియల్ ప్రొడక్ట్ అకౌంట్ నుండి 19%, టెలికామ్ అండ్ హైటెక్ నుండి 19%, ప్రాసెస్ ఇండస్ట్రీస్ నుండి 24% రెవెన్యూ వస్తుంది అనమాట. 63% of business North America, 16% Europe, 13% India, 8% rest of the world నుండి వస్తుందండి కంపెనీకి. ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 57,230 crores అండి. ఇది ఒక mid cap company. ROCE 32.6% ఉంది. Return on equity 25%, face value ₹2 and earning per share వచ్చేసరికి ₹123 అనమాట. Promoter share holding 73.8%, public share holding 9.29%, FI share holding 5.63% and DII share holding 11.3% ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి 551 క్రోర్స్ ఉంది. లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ 2023లో company 8,014 crores sales post చేసింది. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ వచ్చేసరికి 21% ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి 1174 crores post చేసిందండి. అండ్ ఈ కంపెనీ కూడా డివిడెండ్ పే చేస్తుంది. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ ₹5,408.55 దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 5% positive returns ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో 33% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో 62% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. Next company Tata Motors Limited అండి. అందరికీ తెలిసిన కంపెనీ, ఇండియాలోనే లీడింగ్ ఆటో మేకర్ అనమాట. ప్యాసింజర్ వెహికల్ సెగ్మెంట్ లో 18% మార్కెట్ షేర్ ఉంది. అండ్ కమర్షియల్ వెహికల్ సెగ్మెంట్ లో 45% మార్కెట్ షేర్ తో స్ట్రాంగ్ ప్రెజెన్స్ కూడా ఉందన్నమాట. టాటా పంచ్, నెక్సాన్, టియాగో, టిగోర్ డొమెస్టిక్ EV brands అన్నమాట ఇవి. ఈ బ్రాండ్స్ కి కూడా చాలా పాపులారిటీ ఉండడం వల్ల టాటా మోటార్స్ EV బిజినెస్ ని అగ్రెసివ్లీ పెంచుకోవాలని ప్లాన్ చేస్తుంది. 2026 కి న్యూ ఈవీస్ ని లాంచ్ చేయాలని అనుకుంటుంది అనమాట. EV మార్కెట్ కోసం కంపెనీ న్యూ బ్రాండ్ టాటా ఈవీని కూడా లాంచ్ చేసిందండి. ఇండియన్ మార్కెట్ తో పాటు టాటా మోటార్స్ తన జాగ్వార్ ల్యాండ్ రోవర్ బ్రాండ్ తో గ్లోబల్ లగ్జరీ ఆటో స్పేస్ లో కూడా బిజినెస్ చేస్తుంది అనమాట. JLR 2024లో EV రేంజ్ రోవర్ ని లాంచ్ చేయాలని, 2025 కి ప్యూర్ ఎలక్ట్రిక్ వెహికల్ ని లాంచ్ చేయాలని ప్లాన్ చేస్తుంది. Present Tata Motors Limited market capitalization 2,99,779 crores ఉందండి. ఇది ఒక large cap company. ROC 5.95%, return on equity 5.62%, face value ₹2 ఉంది. ఎర్నింగ్ పర్ షేర్ వచ్చేసరికి ₹46.20 అనమాట.
ప్రమోటర్ షేర్ హోల్డింగ్ వచ్చేసరికి 46.4%, public share holding 17.7%, FI share holding 18.4% and DI share holding 17.4% ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి 1,27,864 crores ఉందండి. అండ్ ఇండస్ట్రీ PE కనుక మీరు చూస్తే 24.1 ఉంటే స్టాక్ PE 18.7 ఉంది. So PE ratio wise Tata Motors అనేది under valued company. And last financial year 2023లో company 3,45,967 crores sales post చేసిందండి. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ 9% ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి 2,690 crores post చేసింది. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ 819.95 పైసా దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 15% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. 6 మంత్స్ లో 31% రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ లో అయితే 100% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. And next company Bajaj Auto Limited అండి. ఇండియాలోనే థర్డ్ లార్జెస్ట్ మోటార్ సైకిల్ తయారు చేసే కంపెనీ అనమాట. టూ వీలర్ సెగ్మెంట్ లో 12% మార్కెట్ షేర్ ఉంది. ప్రీమియం మోటార్ సైకిల్ సెగ్మెంట్ లో 33% మార్కెట్ షేర్ ఉందన్నమాట. 2023 ఫైనాన్షియల్ ఇయర్ లోనే బజాజ్ ఆటో గ్రో అవుతున్న ఎలక్ట్రిక్ వెహికల్ మార్కెట్ లోకి ఎంటర్ అవడానికి 100% సబ్సిడరీ అయిన చేతక్ టెక్నాలజీ లిమిటెడ్ ని ఏర్పాటు చేసింది. ఇది new EV technologies and products ని ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీలో డెవలప్ చేస్తుందన్నమాట. 2023లో ఎలక్ట్రిక్ స్కూటర్ చేతక్ సేల్స్ అనేవి 4 టైమ్స్ పెరిగాయండి. 2022 ఫైనాన్షియల్ ఇయర్ లో 8,187 యూనిట్ సేల్స్ అయితే 2023కి 36,260 యూనిట్ సేల్స్ అయ్యాయి అన్నమాట. సో కంపెనీ ఈ సక్సెస్ తర్వాత డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ ని 100 సిటీస్ కి ఎక్స్టెండ్ చేయాలని అండ్ కెపాసిటీని ఎక్స్పాండ్ చేయాలని హెవీ ఇన్వెస్ట్మెంట్ ని ప్లాన్ చేస్తుంది. స్ట్రాంగ్ డొమెస్టిక్ ప్రెజెన్స్ తో పాటు కంపెనీకి సిగ్నిఫికెంట్ ఇంటర్నేషనల్ ఫుట్ ప్రింట్ కూడా ఉందండి. బజాజ్ ఆటో వాల్యూమ్స్ లో 55% అండ్ వాల్యూలో 40% ఎక్స్పోర్ట్స్ నుండే వస్తుంది. ఇండియాలోని లార్జెస్ట్ త్రీ వీలర్ ఎక్స్పోర్టర్ అనమాట. And Africa, Latin America, South Asia, Middle East తో పాటు 79 కంట్రీస్ లో సర్వీస్ ప్రొవైడ్ చేస్తుందండి ఇది. అండ్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 2,09,029 crores అండి. ఇది కూడా large cap company. ROC 26.2%, return on equity 20.2%, face value 10 rupees అనమాట. ఎర్నింగ్ పర్ షేర్ వచ్చేసరికి 242 రూపీస్ ఉంది. అండ్ ఇండస్ట్రీ PE చూస్తే 171 ఉంటే స్టాక్ PE 29.4 మాత్రమే ఉంది. So PE ratio wise Bajaj Auto అనేది అండర్ వాల్యూడ్ అనమాట. ప్రమోటర్ షేర్ హోల్డింగ్ వచ్చేసరికి 54.9%, public share holding 21.7%, FI share holding 14.6% and DI share holding 8.66% ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి 125 క్రోర్స్ మాత్రమే ఉందండి. So almost debt free company అనమాట. అండ్ లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ 2023లో కంపెనీ 36,455 crores sales post చేసింది. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ 18% ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి 6,060 క్రోర్స్ పోస్ట్ చేసిందండి. అండ్ ఈ కంపెనీ కూడా డివిడెండ్ పే చేస్తుంది. Present Bajaj Auto Limited share 7,084 rupees దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 13% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో 45% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ లో 95% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. And next company Hero MotoCorp Limited అండి. Leading motorcycle player, two wheeler segment లో 34% మార్కెట్ షేర్ ఉందన్నమాట.
Affordable and executive motorcycle segment లో కంపెనీకి స్ట్రాంగ్ ప్రెజెన్స్ ఉందండి. స్కూటర్ సెగ్మెంట్ లో ఫోర్త్ ప్లేస్ లో ఉంది. 9,000 కంటే ఎక్కువ టచ్ పాయింట్స్ కూడా ఉన్నాయి. ఇది అక్టోబర్ 2022లోనే తన ఎలక్ట్రిక్ స్కూటర్ రేంజ్ వీదాని లాంచ్ కూడా చేసిందనమాట. ఈ ఇయర్ లో 100 సిటీస్ కూడా ఎక్స్టెండ్ చేయాలని చూస్తుంది. American electric motorcycle manufacturing company అయిన జీరో మోటార్ సైకిల్ తో కలిసి పనిచేస్తుందండి company. Company premium and electric vehicle segment లో మేజర్ ఇన్వెస్ట్మెంట్ కి ప్లాన్ చేస్తుంది అనమాట. 2024 ఫైనాన్షియల్ ఇయర్ లోనే company highest number of premium bike ని లాంచ్ చేయాలని ప్లాన్ కూడా చేస్తుంది. అలాగే ఎక్స్పోర్ట్స్ ని కూడా పెంచుకోవాలని అనుకుంటుంది అనమాట. కంపెనీ బడ్జెట్ లో దాదాపు 15 billions high quality bikes and EVs development కి అలొకేట్ చేసిందండి. ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 87,997 crores ఉందండి. ఇది large cap company. ROC 22.7%, return on equity 16.7%, face value ₹2 and earning per share ₹162 ఉంది. అండ్ ఇండస్ట్రీ PE 46.9 ఉంటే స్టాక్ PE 26.3 ఉంది. So PE ratio wise Hero MotoCorp అనేది అండర్ వాల్యూడ్. అలాగే promoter share holding 34.8%, public share holding 8.80%, FI share holding 28.3%, DI share holding 28.1% ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి 651 క్రోర్స్ ఉంది. అండ్ లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ అయిన 2023లో కంపెనీ 34,158 crores sales post చేసింది. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ 12% ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి 2,800 క్రోర్స్ పోస్ట్ చేసింది. అండ్ ఈ కంపెనీ కూడా డివిడెండ్ పే చేస్తుంది. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ ₹4,405 దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 14% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. 6 మంత్స్ లో 42% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ లో 58% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. సో ఇవన్నీ EV సెక్టర్ లో చూడాల్సిన బెస్ట్ స్టాక్స్ అనమాట. ఇలాంటి స్టాక్స్ ని మార్కెట్ డౌన్ అయిన ప్రతిసారి కూడా వితౌట్ ఎనీ డౌట్ పోర్ట్ఫోలియోలో యాడ్ చేసుకోవచ్చు. అండ్ Longterm కి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ కూడా. ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషన్ అండ్ ఇన్ఫర్మేషన్ పర్పస్ చేసింది. Thanks for watching. Have a good day.